మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అనగా, ఇప్పటి నుండి telugu Islam Dharmam ఛానల్లో వీడియోస్ అనేవి కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది గైడెన్స్ పరంగా. సో అందుకనే ప్రతి ఒక్కరూ మన యొక్క రెండో ఛానల్ ఇఖ్రా అరబిక్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఇస్తాను. సో ఆ లింక్ పరంగా మీరు ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్షాల్లా పూర్తి అవగాహన ఇస్లాం గురించి మరింత సమాచారం telugu Islam Dharmamలో ఎలా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయో అదే పరంగా ఇఖ్రా అరబిక్ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇన్షాల్లా పూర్తి అవగాహన నా యొక్క గైడెన్స్ మీ అందరికీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన కృప వలన రమదాన్ నెల మన యొక్క జీవితంలోకి వచ్చింది. అదేవిధంగా మనమందరం కూడా పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు అతి త్వరలోనే మన ముందుకు పండుగ రోజు రానున్నది. చాలామంది అడుగుతున్న ప్రశ్న, గురువు గారు Panduga yappudu అని చెప్పి. అల్హమ్దులిల్లా 2024లో ఏప్రిల్ నెల 10వ తారీఖు సౌదీ అరేబియాలో పండుగ జరుగుతుంది. సో ఇన్షాల్లా మన యొక్క ఇండియాలో ఏప్రిల్ నెల 2024లో 11వ తారీఖు అనగా గురువారం రోజు ఇన్షాల్లా పండుగ జరుగుతుంది. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.